హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో వచ్చేసి saggubiyam semyapayasam అండి. ఈ స్వీట్ అనేది సులువుగా చేసేసుకుందామా, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగాల సగ్గుబియ్యాన్ని పావు కప్పు తీసుకొని వాటర్తో నీట్గా కడుక్కోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి వాటర్లో. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో హాఫ్ లీటర్ పాలు అనేవి తీసుకున్నాను నేను. ఈ పాలు అనేవి బాగా వేడి కావాలండి. ఈ హాఫ్ లీటర్ పాలు అనేవి బాగా హీట్ అవ్వనివ్వాలి. చూశారు కదండి, ఈ పాలు బాగా ఇలా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగాల హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో వేసుకోవాలండి. వాటర్తో సహా ఈ సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో వేసుకోవాలి. ఇలా వాటర్తో సహా saggubiyam అంతటి వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలండి. ఈ saggubiyam అనేవి పాలల్లో ఉడకనివ్వాలండి. ఇవి ఉడుకుతుండగా పక్కన స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. మనం కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరిని అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నానండి. వాటిని సన్న పీసెస్గా కట్ చేసి డ్రై ఫ్రూట్స్తో పాటు ఫ్రై చేస్తున్నాను. ఇవనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని. పక్కన స్టవ్ మీద saggubiyam అనేవి ఉడుకుతున్నాయండి. ఇలా ఫ్రై అయినటువంటి డ్రై ఫ్రూట్స్ని పక్కన వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా అదే పాత్రలో నెయ్యి వేసుకొని semya వేసి ఫ్రై చేసుకోవాలండి. నేను హాఫ్ బౌల్ తీసుకున్నాను semya అనేది. ఈ సేమియాని నేతితోటి ఫ్రై చేసుకోవాలండి. semya కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి మనం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనే saggubiyam ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసి కలుపుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి సేమియాని వేసుకోవాలండి. ఇలా semya అంతటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
semya saggubiyyam డ్రై ఫ్రూట్స్ అనేది పాలల్లో ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగాల పాలల్లో కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ అనేది, వాటర్ అనేది దీంట్లో పోసుకోవాలండి. చూశారు కదండి, కస్టర్డ్ పౌడర్ అనేది పాలల్లో కలిపి పెట్టుకున్నాను. దానిని ఇప్పుడు పాలల్లో మిక్స్ చేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా కలుపుకోవాలండి గరిటెతోటి. అదేవిధంగా నేను టేస్ట్ కోసమని కుంకుమ పువ్వు అనేది వాటర్లో కలిపి పెట్టుకున్నానండి కొద్దిగా. ఆ వాటర్ని కూడా, కుంకుమ పువ్వు వాటర్ని కూడా నేను ఈ పాలల్లో కలుపుతున్నానండి. ఈ కుంకుమ పువ్వు వాటర్ని కూడా ఈ పాలల్లో వేస్తున్నాను. స్టవ్ అనేది నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా చల్లరనివ్వాలండి. semya అనేది చల్లారని చల్లారాక నేను నాలుగు స్పూన్ల చక్కెర అనేది వేస్తున్నాను. చల్లార ముందుకే షుగర్ అనేది యాడ్ చేయడం వల్ల పాలు అనేది ఇరిగిపోతాయండి. అందుకే ఇలా విరగకుండా నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చక్కెర అనేది యాడ్ చేస్తున్నాను. చూశారు కదండి, ఎంతో ఈజీగా saggubiyyam semya అనేది చేసేసాము. ఈ saggubiyyam semya అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.